హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాడ్స్ అండ్ వార్తా విశేషాలు ఇట్లా ఉన్నాయి, ఒకసారి మనం చూద్దాం. రాష్ట్రంలో అభివృద్ధికి సహకరించండి, మెట్రో విస్తరణకు పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్లు రుణం ఇవ్వండి, ఆ జైకా ప్రతినిధులతో సీఎం రేవంత్ భేటీ. రాష్ట్రంలో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు నిధులు సమకూర్చుకేందుకు తెలంగాణ ప్రభుత్వం జైకాతో చర్చలు జరిపింది. జపాన్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం గురువారం జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ జైకాతో ఉన్నత యాజమాన్యంతో సమావేశమైంది. ముఖ్యమంత్రితో పాటు ప్రభుత్వ ఉన్నతాధికారులు, JICA senior vice president Shri Shohei Hara, ఆ సంస్థ సీనియర్ మేనేజర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెట్రో రైలు రెండో దశ మూసీ పునరుజ్జీవం, రీజనల్ రింగ్ రోడ్డు నుంచి ఏదైతే కేంద్ర సహకారం కాకుండా ఇక వీళ్ళ సహకారం కూడా అడుగుతున్నారట మన రేవంత్ రెడ్డి గారు. మరి అది తీసుకొచ్చి ఏం చేస్తాడు? ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో కేంద్ర ప్రభుత్వం సహకరించకపోతుంది, ఇతర కంపెనీలతో కూడా ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు అన్నమాట. ప్రభుత్వాన్ని కూల్చాల్సిన కర్మ మాకు లేదు, సుప్రీం తీర్పుతో సర్కార్ కళ్ళు తెరవాలి. మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్. బెట్టింగ్కు మరో విద్యార్థి బలి, బెట్టింగ్ ఆడకుర్రి, బెట్టింగ్ ఆడొద్దని చెప్పేసి మేము ఎన్నో వార్తలలో చెప్తూనే ఉన్నాము. ఖచ్చితంగా ఈ బెట్టింగ్ వల్ల జీవితాలు నాశనం అవుతాయి, తల్లిదండ్రుల పరువు ఆగమవుతుంటుంది. వాళ్ళు కొద్దో గొప్ప కష్టపడి మీ గురించి పిల్లల గురించి సంపాదిస్తే అవి అప్పుల పాలు అవుతున్నారు. దయచేసి బెట్టింగ్ యాప్లు డౌన్లోడ్ చేసుకోకూరి, బెట్టింగ్ ఆడకూరి, అది వచ్చేది లేదు, ఏముండదు, మొత్తం పోయేదే ఉంటుంది. దయచేసి విద్యార్థులు యువతకి నేను వార్నింగ్ అంటే హెచ్చరిస్తున్నాను. దయచేసి ఎవరైనా విద్యార్థులు గేమింగ్ యాప్ ఆడేటోళ్ళు ఉంటే కానీ వాళ్ళకు కూడా మీరు గైడ్ చేయండి. మీ యొక్క పానాలను బలి తీసుకోకూడదు కాలిపీలి. జూలై నుంచి మద్యం ధరల పెంపు, రెండు వేల కోట్ల అదనపు ఆదాయమే లక్ష్యంగా కసరత్తు. ఆ సీఎం జపాన్ నుంచి రాగానే నిర్ణయం. జూన్ ముప్పైన లిక్కర్ కంపెనీలతో ముగియనున్న ఒప్పందం. పెంచురు, తాగేటోళ్ళు ఉన్నారు, తాగుతారు, తాగేటోడు కడతారు, తాళ్ళ పన్ను అన్నట్టు. ఇక పెంచినా కానీ తాగేటోళ్ళు మస్తుగా దొరుకుతూనే ఉంటారు, తాగేటోళ్ళు తాగుతూనే ఉంటారు. తెలంగాణ గ్రూప్ వన్ నియామకాలకు బ్రేక్, పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ఆదేశించిన హైకోర్టు. తెలంగాణ ఏర్పాటు అనంతరం తొలిసారి జరిగిన గ్రూప్ వన్ నియామక ప్రక్రియకు బ్రేక్ పడింది. గ్రూప్ వన్ నియామక ప్రక్రియను ఆపాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టులో విచారణ పూర్తి అయ్యే వరకు ఎంపిక అయిన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వొద్దని ఆదేశించింది. అయితే అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ మాత్రం కొనసాగించవచ్చని హైకోర్టు తెలిపింది. ఈ ఎన్ని సంవత్సరాలు ఆగాలి పోరలు? ఏడ చూడు బ్రేకులు వేసి ఉంటుంది కానీ తిరుమలలో గోశాల వ్యవహారంతో ఉద్రిక్తత, ఆ భూమనకు సవాల్ విసిరిన టీడీపీ, ఆ మంది మార్బలం లేకుండా వెళ్లాలని భూమనకు సూచన. భారీగా కార్యకర్తలతో రాకుండా అడ్డుకున్న పోలీసులు, ఆ తోక ముడిచారంటూ భూమన ఎదురుదాడి. ఆక్రమిత కాశ్మీర్ నుంచి ఖాళీ చేయండి, పాక్కు అల్టిమేటం ఇచ్చిన Bharat. History of Pakistan occupied Kashmir అన్నట్టు ఏదైతే ఇదంతా టోటల్ ఇండియాదే. సో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటే కాశ్మీర్ మన భారత భూభాగంలో ఉంటుంది కాబట్టి దాన్ని ఖాళీ చేయాలని అంటూ మరి మన భారత ఉన్నతాధికారులు వారికి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. మరి ఏం జరుగుతుందో, మళ్ళీ యుద్ధం కూడా వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇది చిలికి చిలికి గాలివానగా మారుతుంది. భూభారతితో ప్రతి రైతుకు భద్రత. గతంలో ఆ ధరణిలో అనేక మోసాలు. భూభారతి సదస్సులో మంత్రి పొంగులేటి. భూభారతి మనం పట్టుకోవచ్చు. మరి భూభారతి ఎట్లా పనిచేస్తుందో చూడాలి.